RTI9 news కి స్వాగతం. మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు లక్ష మెజారిటీతో గెలవడం ఖాయమని మైనంపల్లి హనుమంతరావు అన్నారు. 7వ తేదీన ప్రియాంక గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి రానుండడంతో నర్సాపూర్లో నిర్వహించే సభ స్థలాన్ని శనివారం ఎంపీ అభ్యర్థి నీలం మధుతో కలిసి మైనంపల్లి హనుమంతరావు సభా స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీలం మధు లక్ష మెజారిటీతో గెలవడం ఖాయమని తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావుపై ఘాటు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చిలుమల మదన్ రెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మండల అధ్యక్షులు మల్లేశం, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 15th నాడు సిద్ధంగా మా నీలం మదనను ఢిల్లీకి పంపించడం ఖాయం. మీరు ఎన్ని ఏమి చేసినా జిమికులు సాగై, మీరు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ప్రజలు సిద్ధంగా ఉన్నారు, డబ్బులు తీసుకుంటారు, ఓట్లు మాత్రం దమ్మ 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 ఎక్కడ గుద్దుతారు? నీలం మదన గుద్దుతారు. అది గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ 20 సంవత్సరాలు మీరు ఏమీ కూడా చేయలేరని చెప్పి మీ మామ, మీ బావ, మీ బావమరిది, మొత్తం మీ కుటుంబం సిద్ధంగా జైలుకు పోవడానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటే సీటు మెదక్ మీద ఆశపడ్డారు, ఆ మెదక్ కూడా పోనుంది. మీకు మొత్తం రాష్ట్రంలో జీరో. ఈ పార్టీ ఏ విధంగానైతే రామలింగరాజు గారు సత్యంను మైటాస్ చేసి జీరో అయిపోయినరో, మీరు కూడా అదే విధంగా టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ చేసిన రోజే చెప్పిన, మీ దుకాణం బంద్ అయిపోతుంది, ఖతం అయిపోయినరు, ఉల్టా అయిపోతుంది. ఏ విధంగానైతే అది ఉల్టా అయిందో మీది కూడా ఉల్టా అవుతుంది అని చెప్పిన, అదే విధంగా ఉల్టా అయిపోయింది. ఇక మీరు జైలుకు పోవడానికి సిద్ధంగా ఉండమని చెప్పి కూడా మీకు అందరికి కూడా రాధాకృష్ణ గారే, డీసీపీ గారు, వారు అప్రూవల్ గా మారి చెప్పడం జరిగింది. ఇది కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వీళ్ళ డైరెక్షన్ మీద మరి నేను చేశాను, ఫోన్ ట్యాపింగ్ చేశానని. సిద్దిపేటలో కూడా చాలా మంది నా ఫోన్ ట్యాపింగ్ చేసినావు, జైలుకు పోవడానికి సిద్ధంగా. మీరు మాటల్లో కానీ చేతల్లో ఎప్పుడు చూపించలే. ఈ రోజు మీకు జవాబు చెప్పే అవసరం లేదు. ప్రజలు మాకు, తెలంగాణ ప్రజలు మ్యాండేట్ ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు నువ్వు అది చేయలే, ఇది చేయలే, 4 నెలలే అయింది కొత్త సంసారం. ఆల్రెడీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు డైనమిక్ ముఖ్యమంత్రి అని మొత్తం రాష్ట్రం అంతా చెప్తున్నారు. 5 సంవత్సరాల మేము ఏ విధంగా పనిచేస్తామంటే, రేపు మేము ఓట్లు అడగకుండానే ప్రజలు ఓట్లు వేసే విధంగా పనిచేస్తాం. నీకు జవాబు చెప్పే అవసరం.